Hello అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ Ramya and welcome back to my channel Ramya's Vlogs and Cookbook. ఇవాళ మన కుక్ బుక్లో రెసిపీ వచ్చి అందరింట్లో సమ్మర్లో కంపల్సరీగా పట్టుకునే మినపవడియాలండి. ఈ వడియాలు మన అమ్మమ్మల కాలం నాటి ట్రెడిషనల్ వేలో ఎలా చేసుకోవాలో ఇవాళ నేను మీకు చూపిస్తాను. ఇవి మంచి క్రిస్పీగా పప్పులోకి, పప్పుచారులోకి మంచి కాంబినేషన్ అండి. ఈవెన్ మనం అన్నంలో పచ్చడి కలుపుకొని ఇవి సైడ్ డిష్గా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఈ వడియాల ప్రాసెస్లోకి అయితే ఇప్పుడు వెళ్ళిపోదాము. దీనికంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. దీనికోసం అయితే ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు పొట్టు మినపప్పు తీసుకుని ముందు రోజు నైటే నానపెట్టుకోవాలండి. నెక్స్ట్ డే మార్నింగ్ పప్పు అంతా నీట్గా కడిగేసుకుని వాటర్ ఏం లేకుండా స్ట్రెయిన్ చేసుకుని గ్రైండర్లో వేసుకోవాలి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇంకా ఈ పాతకాలం నాటి గ్రైండరే వాడతారండి. పిండి రోట్లో రుబ్బిన టేస్ట్ వస్తుందని గ్రైండ్ వేసేటప్పుడే మనం కొంచెం సాల్ట్ కూడా వేసుకుని గ్రైండ్ చేసుకుంటే పిండి గట్టిగా లేకుండా స్మూత్గా గ్రైండ్ అవుతుంది. అది గ్రైండ్ అయ్యేలోపు మనం ఒక పేస్ట్ రెడీ చేసుకుందాము. దానికోసం కారానికి తగినట్టు ఒక 10 వరకు పచ్చిమిరకాయలు, అలాగే 2 ఇంచుల వరకు అల్లం ముక్క తీసుకుని వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, కట్ చేసిన వాటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రైండర్లో పిండి 75% వరకు నలిగిపోయాక మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా వేసుకుని అంతా కలిసేలా ఒకసారి మిక్స్ చేసుకుని పిండి ఇలా మెత్తగా నలిగిపోయాక తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ తీసుకున్న పిండిలో సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని కొంచెం జీలకర్ర కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత వడియాలు వేసే ముందు మళ్ళీ ఒకసారి పిండినంతా ఇలా ఫ్లఫీగా వచ్చేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు వడియాలు పెట్టేటప్పుడు పిండి చాలా స్మూత్గా ఉంటుంది. తర్వాత వడియాలు పెట్టడానికి ఒక కాటన్ క్లాత్ని నీట్గా వాష్ చేసుకొని దాని మీద ఇలా ఫింగర్స్తో చిన్న చిన్న వడియాల్లాగా పెట్టుకోవాలి. మధ్య మధ్యలో చేతిని ఇలా వాటర్లో డిప్ చేసుకుంటూ పెడితే పిండి అంటుకోకుండా వడియాలు చక్కగా మంచి షేప్లో వస్తాయి. ఇక్కడ ఒక పక్క అమ్మ పెడుతూ ఉంటే నేను కూడా స్టార్ట్ చేసి పెట్టేస్తున్నాను. నాకైతే షేప్ అండ్ సైజ్ ఒకటే కన్సిస్టెన్సీలో పెట్టడం అంత బాగా రాదు, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ వస్తాయి. మీకు కావాలంటే ప్లాస్టిక్ కవర్ మీద కూడా వేసుకోవచ్చు. మాకైతే ఫస్ట్ నుంచి ఏదైనా నవర్ మంచం మీద కాటన్ శారీతో 4 సైడ్స్ టై చేసేసి ఇలా దాని మీద వడియాలు పెట్టడం అలవాటు. ఇంకా అలా అమ్మ నేను కలిసి మొత్తం వడియాలు పట్టడం అయితే కంప్లీట్ చేసేసాము. ఆ తర్వాత వాటిని డాబా పైన మంచిగా ఎండ తగిలే ప్లేస్కి మూవ్ చేసి ఒక 7 to 8 hours అంటే ఈవినింగ్ దాకా బాగా ఎండనివ్వాలి. ఈవినింగ్ 5కి అలా చూస్తే వడియాలు అయితే బాగా ఎండిపోయాయి. ఒక వడియాన్ని కనుక ఇలా తీసుకుని మనం చూసినట్టయితే ఎక్కడ అతుక్కోకుండా క్లీన్గా వచ్చేయాలి. అప్పుడే అవి కంప్లీట్గా ఎండిపోయినట్టు. ఒకవేళ ఇంకా కొంచెం పిండి కనుక అతుక్కుపోయి ఉంటే నెక్స్ట్ డే కూడా ఎండబెడితే కంప్లీట్గా ఎండిపోతాయి. మావైతే బాగా ఎండిపోయాయి. ఇంకా వాటిని ఇలా వలిచేస్తున్నాము. జస్ట్ ఇలా ఫింగర్స్తో అంటే చాలు ఊరికే వచ్చేస్తాయి. మేము తీస్తుంటే మావాడు కూడా సరదాగా నేను కూడా వలుస్తానని ఇక్కడ వలుస్తున్నాడు. ఇంకా వడియాలంతా వలిచేసి ఇలా ఒక ప్లేట్లో పెట్టుకుని నెక్స్ట్ డే కూడా ఒక హాఫ్ డే ఎండలో పెట్టుకుంటే కంప్లీట్గా డ్రై అయిపోతాయి.
చూడండి ఎంత బాగా గలగల అంటున్నాయో ఎండాక. వీటిని మనం ఒక ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు కూడా ఏమీ పాడవు. ఇప్పుడు మనం ఈ మినప వడియాల్ని ఫ్రై చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని, ఆయిల్ లైట్గా వేడయ్యాక అందులో ఈ వడియాలు వేసుకొని లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అస్సలు హైలో పెట్టకూడదు, ఎందుకంటే ఇవి ఊరికే మాడిపోతాయి. అలాగే లైట్ బ్రౌన్ కలర్ రాగానే తీసేయాలి, లేదంటే ఎక్కువ వేగిపోతే చేదొచ్చేస్తాయండి. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి వేడివేడిగా అన్నం పెట్టుకుని అందులో కొత్తగా పట్టిన ఉసిరికాయ కానీ ఆవకాయ పచ్చడి కానీ వేసుకుని, నెయ్యి వేసుకుని, పక్కన ఫ్రై చేసుకున్న ఈ వడియాలు పెట్టుకుని చక్కగా కలుపుకొని ముద్దుకొక వడియంతో తింటూ ఉంటే టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇలా వడియాలు పచ్చడన్నం కలుపుకున్న కాంబినేషన్ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? లేకపోతే చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత మనందరి ఫేవరెట్ కాంబినేషన్ చక్కగా అన్నం పెట్టుకుని ప్లేట్ నిండా ములక్కడ పప్పుచారు పోసుకుని ఇలా వడియాలతో కానీ అప్పడాలతో కానీ తింటే నాలుక మీద ఉన్న టేస్ట్ బడ్స్ అన్నీ ఒకేసారి డ్యాన్స్ చేసినట్టుండవు. ఇంకా మా బుడ్డోడు కూడా ట్రై చేసి వడియాలు అయితే సూపర్గా వచ్చాయి మమ్మీ అన్నాడు. మీరు కూడా ఈ సమ్మర్లో చక్కగా ఈ మినప వడియాలు పెట్టుకుని ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్.